விண்ணோடும் முயிலோடும் விளையாடும் வெண்ணிலவே கண்ணோடு கொஞ்சும் கலையழகே இசையமுதே இசையமுதே. విన్నోடும் ముగిలోடும் విలయాடும் వెண்ணிలవే. Hello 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 hello. ఏంటో మళ్ళీ తమిళ్ తీసుకొచ్చింది ఈ పాట, ఎక్కడెక్కడ పాటలు తీసుకొస్తుందో ఏం పాడో చెప్పలేను అని అనుకోవద్దు తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, నా బంగారు తల్లుల్లారా. ఎందుకంటే ఈ పాట నేను చెన్నై వెళ్ళిన కొత్తల్లో పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అక్టోబర్లో వెళ్ళానండి. అక్టోబర్ లాస్ట్ వీక్లో వెళ్ళా. అయితేనండి పెళ్ళయి వెళ్ళాను అనమాట, మూర్తితో పెళ్ళయి. పెళ్ళైన కొత్త నందనంలో ఉండేవాళ్ళం మేము. అక్కడ అప్పటికే వాళ్ళ మూర్తి చెల్లెలు, మూర్తికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తల్లి, తండ్రి లేడు. అయితే పెద్ద చెల్లెలు, ఆ అమ్మాయి పేరు ఎల్కే కస్తూరి అని. ఆ అమ్మాయి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అంటే ఈ తమ్నెయిల్లో ఈ బ్లూ శారీలో కనిపిస్తున్నది కదా, ఈ బ్లూ శారీలో ఇది మా అమ్మాయి. మా అమ్మాయి పెళ్ళికి ఈ అక్క చెల్లెళ్ళు వాళ్ళు దగ్గరుండి పెళ్లి చే వాళ్ళ చేత పెళ్లి చేయించారనమాట, మూర్తి లేని లోటు తీర్చటానికని. సరేనా? చిన్నమ్మాయి, ఈ అమ్మాయి ఏమో జానకి, ఈ అమ్మాయి పేరు జానకి రాణి, ఈవిడ పేరేమో లక్ష్మీకాంతం కస్తూరి. ఈ అమ్మాయి పోలికలు ఉంటుంది మా అమ్మాయికి అంటారు. మరి మీరు కనుక్కోండి, మీరు మీరే చూ చూడండి. నిజంగా ఇప్పుడు మా అమ్మాయి నిజంగానే నిజంగానే చాలా పోలికలు ఉన్నాయి. మూర్తి ఆ అమ్మాయి ఒకలాగే ఉంటారు, ఆ జానకి అనే అమ్మాయి. వాళ్ళిద్దరు కూడా నాకు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను వాళ్ళిద్దరితోనూ. వాళ్ళు కూడా నన్ను బాగా ప్రేమగా చూసుకుంటారు. పైగా వాళ్ళిద్దరికంటే నేను చాలా చిన్నదాన్ని కాబట్టి ఏంటంటే ఇందు ఇందు అనే పిలిచేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వదిన వదిన అని ఎప్పుడు నన్ను పిలిచేవాళ్ళు కాదు. సరే, అయితే పెద్దవాళ్ళు మినిమం పది పది సంవత్సరాలు నేను ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నానో ఎల్కే కస్తూరి అని, ఆవిడ అప్పటికే తమిళనాడు ఇసై కల్లూరి అంటే, ఇసై అంటే సంగీతం అనమాట, కల్లూరి అంటే కాలేజీ, అంటే మ్యూజిక్ కాలేజీలో ఆవిడ అక్కడ మాస్టర్స్ చేస్తూ ఉండేదన్నమాట అప్పుడు. అయితే ఆ వాళ్ళు కూడాను వెళ్ళిన కొత్తలు తమిళనాడు అప్పుడప్పుడే వెళ్ళారు వీళ్ళందరూ. వీళ్ళని ఫ్యామిలీని తీసుకెళ్ళాడు మూర్తి ఆ రోజుల్లో. ఎందుకంటే అతను కాస్త నిలదొక్కుంటున్నాడు, మలయాళం సినిమాలు చేస్తున్నాడు. అయితే అందుకని ఏంటంటే తల్లి చెల్లెళ్ళు అక్కడ ఒంటరిగా ఉన్నారు అమలాపురంలో అని. అమలాపురంలో వాళ్ళకి చాలా పెద్ద ఇల్లు ఉండేదండి. వాళ్ళ నాన్నగారు చార్టర్డ్ అకౌంటెంట్గా ఉండేవాడు, చాలా మంచి పేరు, మంచి డబ్బు బాగా సంపాదించుకున్నాడు. అయితేనండి మంచి కుటుంబం వాళ్ళది చెప్పాలంటే. అయితే అప్పటికే వాళ్ళు ఇంకా వాళ్ళ అబ్బాయి దగ్గరికి వచ్చేసింది ఆవిడ, పిల్లల్ని ఆడపిల్లల్ని తీసుకుని మూర్తి తల్లి.
నేను వెళ్ళినప్పుడు మాత్రం ఈ అమ్మాయి మాత్రం ఏంటంటే ఈ అమ్మాయి చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది. నేను ఎంత యాక్టివ్గా ఉంటానో అట్లాగే యాక్టివ్గా ఉండేది. నాకు నాకంటే కరెక్ట్ పది సంవత్సరాలు పెద్ద, కరెక్ట్గా కరెక్ట్గా పది సంవత్సరాలు పెద్ద అనమాట. ఎంత వయసు అండి ఇప్పుడు ఆవిడకి అని అడగండి, ఎందుకంటే నా వయసు తెలుసుకోవటానికి నేను అక్టోబర్ సెవెంత్న చెప్తాను నా వయసు ఎంత అనేది. అయితేనండి ఆ కస్తూరి అమ్మాయిని కస్తూరి లక్ష్మీకాంతం అంటే ఒప్పుకునేది కాదనమాట. నన్ను కస్తూరి అనే పిలవాలి. మరి ఆల్రెడీ మీ అన్నయ్య ఉన్నాడు కదా, కస్తూరి అని అంటున్నాడు కదా, ఆయన రామచంద్రమూర్తి అయితే మరి కస్తూరి పెట్టుకున్నాడు సినిమా పేరు అట్లా స్క్రీన్ నేమ్ అంటే నాకు తెలీదు, నేను కస్తూరి అని, మేమందరం కస్తూరి వాళ్ళమేను అంటూ ఉండేది. సరే అయిపోయింది. అయితే ఆవిడ ఈ పాట పాడుతూ ఉండేదనమాట. విన్నోడుం ముగిలోడుం విళయాడుం వెண்ணிలవే కన్నోడు కొంచెం కలయలిగే ఇసయముదే. ఎందుకంటే ఈ పాట ఒక రకంగా ఒక ఒక పాతకాలం ఎన్నోడం ముగిలోడం విలయాడం వెన్నెలవే అని ఇట్లా ఇలా గొంతులో పాడాడు అనమాట. అసలు ఒరిజినల్గా పాడిన సింగర్ టిఎం సౌందరరాజన్ పాడలేదు, వేరే సుశీలను వేరే అయ్యిన పాడారనమాట. అయితేనండి అట్లా ఏంటంటే చాలా హుషారు హుషారుగాను చాలా హుషారుగాను చాలా యాక్టివ్గాను ఉండేదనమాట ఈ అమ్మాయి. ఎందుకంటే ఆల్రెడీ సంగీతంలో ప్రావీణ్యత సంపాదించుకున్నది, చాలా బాగా పాడుతుంది. సరే అయితే మా ఇద్దరికి బాగానే ర్యాపో ఉండేది. ఎందుకంటే ఆ అమ్మాయి ఏమో ఏరీసు, ఏంటి ఏప్రిల్లో పుట్టింది. ఏరీస్ ఏప్రిల్లో అంటే మేషం, మేషరాశి. మీరు తెలుగులో కూడా చెప్పండి అంటే చెప్ అందుకే చెబుతున్నాను అనమాట. గుర్తున్నంత వరకు చెబుతానండి నేను మీరు చెప్పిన విషయం. ఎందుకంటే ఏరీస్ అంటే ఏరీస్ అట్ట మా అట్లా అల్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా, కానీ ఏరీస్ అంటే మేషం రాశి, లేకపోతే లిబ్రా అంటే తులా రాశి, ఇట్లాంటివి చెప్పలేను అనమాట. అర్జెంటుగా అర్జెంటు దబ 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 చెప్పలేను అనమాట. ఎందుకంటే ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఏంటంటే చెబుతున్నా. అంటే ఏంటంటే ఏరీస్ వాళ్ళు ఏప్రిల్లో పుట్టిన మార్చి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ ఇరవై రెండు లోపు బహుశా ఇంతే ఇదే అయి ఉంటుంది రఫ్గా చెప్తున్నా, పుట్టిన వాళ్ళు ఏరీస్ అనమాట. అయితేనండి ఆ అమ్మాయి ఏరీస్ వాళ్ళు చాలా ఏరీస్కి నన్ను లిబ్రాన్స్కి బాగా ఫ్రెండ్లీ నేచర్ బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి రెండో అమ్మాయి జానకి కంటే కూడాను నాకు ఈ ప ఈ అమ్మాయితో కస్తూరి ఎల్కి లక్ష్మీకాంతంతో నాకు బాగా మంచి ర్యాపో ఉండేది. చాలా నన్ను బాగా చిన్నపిల్లలాగా చూసుకుంటూ ఉండేది. ఒక ఒక బాలికా వధువు అంటారు కదా, అట్లా చూసుకునేది అనమాట నన్ను పాపం చాలా. అయితే ఆ రోజుల్లో చిన్న నేను చాలా చిన్నదాన్ని, Just twenty years around twenty years అనమాట. అయితే అప్పుడు వెళ్ళినప్పుడు నాకు హోమియో మందులు అలవాటు అనమాట. ఇంగ్లీష్ మందులు, ఈ అలోపతి మెడిసిన్స్ తిని తీసుకుని ఈ ట్యాబ్లెట్లు తినే అలవాటు నాకు లేదనమాట. అయితే ఏదో నాకు ఎప్పుడు కూడాను ఈ త్రోట్ ఇన్ఫెక్షన్, నేను ఇక్కడ కూర్చున్నానంటే ఎక్కడైనా సరే ఎంతో దూరంలో నాకు ఎవడో సిగరెట్ తాగుతున్నాడు, లేకపోతే పొగాకు తాగుతున్నాడు, చుట్ట తాగుతున్నాడు అంటే నాకు నాకు ముక్కులో నాకు ముక్కుకు తెలిసిపోతుంది అనమాట. అట్లాగూ నాకు ఎలర్జీ చాలా ఎప్పుడూ ఉన్నది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. ఆ ఎలర్జీకి సరే బలవంతంగా మూర్తి తీసుకుపోయాడు డాక్టర్ రవీంద్ర పద్మనాభన్ దగ్గరికి. రవీంద్ర పద్మనాభం గురించి ఎప్పుడైనా మాట్లాడతాను. He was so so sweet soul అంటాను అనమాట. చాలా గొప్పవాడు. ఆయన గురించి తర్వాత డాక్టర్ అనమాట ఆయన, తర్వాత మాట్లాడతాను. అయితేనండి రవీంద్ర పద్మనాభం ఇచ్చాడు, ఏవో ప్రిస్క్రిప్షన్ ఇచ్చిండు ఇచ్చాడు ఏవో ట్యాబ్లెట్లు అది ఇది అన్నాడు. సరే, ఇన్ని ట్యాబ్లెట్లు ఒక నాలుగు ఐదారు ట్యాబ్లెట్లు పర్ డే తినాలన్నమాట. అయితే నేనైతే ట్యాబ్లెట్లు చూసేసి ఏడుపులు అంకించుకున్నాను. ఇంకా ఏడుపులు అంకించుకుంటే ఎట్లా అట్లాగని చెప్పి పాపం ఈ అమ్మాయి నిజంగాను నేను నేను ఎప్పటికీ రుణపడిపోతున్నా పోతానండి. ఎందుకంటే ఎప్పుడు నేను ట్యాబ్లెట్లు వేసుకున్నా కానీ నాకు పా పాప అంటాం అనమాట. లక్ష్మీకాంతం ఇప్పుడు పేరు ఏంటంటే అమ్మాయి పేరు పాప అందాం అనమాట. ఎందుకు లక్ష్మీకాంతం కాదు, ఎల్కే కస్తూరి కాదు, ఎల్ఏ పాప అందాం. వాళ్ళ ఇంట్లో అమ్మాయి పెట్ నేమ్ పాప అనమాట. పాపే గుర్తొస్తుంది నాకు, ఎందుకంటే చాలా ప్రేమగా నన్ను కూర్చోబెట్టేది. నన్ను చిన్నగా కూర్చో చిన్న పిల్లని నేను కూర్చోబెట్టేది. కూర్చోబెట్టేసి నాలుగైదు ప్లేట్లలో ఒక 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 ప్లేట్లో ఇంత కూర, ఒక ప్లేట్లో ఇంత పచ్చడి, ఒక ప్లేట్లో ఇంత పప్పు, ఒక ఒక ప్లేట్లో ఏవో జంతికలు, చెగోడీలు అట్లాంటివి తీసుకొచ్చి ఇందు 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 ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు, ఇది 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 బాగుంది, ఇది బాగుంది, ఇదిగో ఈ మంది వేసేసుకో, ఇందు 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 ఈ మంది వేసుకో, ఈ మంది వేసుకో. ఇంత ప్రేమ, ఇంత కన్సర్న్ నేను ఎక్కడ నేను ఎలా తట్టుకోగలుగుతాను, నేను ఎలా మర్చిపోగలుగుతాను చెప్పండి. అందుకే నేను వాళ్ళ అన్నయ్యతో నేను కట్ ఆఫ్ చేసుకున్న, వాళ్ళ అన్నయ్యని వదిలిపడేసిన ఈ అమ్మాయిల్ని వీళ్ళిద్దరిని కూడాను, అందులో ఈ జానకి హస్బెండ్ నా ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు కూడా మూర్తి గారే. ఆయన కూడాను ఆయన ఏదో మెడికల్ రిప్ర సారాబాయి మెడికల్స్లో కా పనిచేసేవాడు, మెడికల్ రిప్రజెంటేటివ్. ఆయన కూడా ఎంత గొప్పవాడంటే ఎంత ఆయనకి, ఆయన కూడా నన్ను సొంత చెల్లెల కంటే ఎక్కువ చూసుకున్నాడు. మా అమ్మాయి పెళ్ళికి ఆ బుట్టలో కూర్చోబెట్టి మేనమామలు తీసుకొస్తారు కదా, అది కూడా దాని గురించి కూడా ఎప్పుడైనా ఫోటో చెప్పే కథల్లో అది కూడా నేను చూపిస్తాను. అయితేనండి ఇప్పుడు ఈ ఈ పాప మాత్రం ఎంత కనురెప్పలాగా నాకు ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ పోయే వరకు కూడాను అంత బాగా చూసుకుందనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ అమ్మాయి పాపం ఇంకా విడాకులు తీసుకునే ప్రాసెస్లోనే ఉందన్నమాట. కోర్టులో జరుగుతున్నది కేసు. ఎవరితో అంటే నటుడు విజయ్ చంద్ర ఉన్నాడు కదా, కరుణామయుడు, వాళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఏదో సినిమా కోసం అని అమలాపురం వెళ్తే అతను వీళ్ళ ఇంట్లోనే ఉండటం ఉన్న ఉన్నారు ఉంచారన్నమాట సినిమా వాళ్ళు. ఎందుకు పెద్ద ఇల్లు, మంచిగా మూర్తి గారు, మూర్తి గారు అంటే పెద్ద మూర్తి గారు అంటే మూర్తి వాళ్ళ నాన్న పేరు కూడా మూర్తి, సత్యనారాయణ మూర్తి ఆయన పేరు. అయితే ఆయన మూర్తి గారి ఇల్లు చాలా బాగుంటుంది, పెద్ద ఇల్లు, విశాలమైన ఇల్లు, అట్లా అట్లా అని సినిమా వాళ్ళకి కావాల్సింది అదే కదా, అందుకని అవి అట్లా అక్కడ అక్కడ ఉంచారు. అట్లా మూర్తి గారి ఇంటి అంటే చార్టర్డ్ అకౌంటెంట్ మూర్తి గారి కూతుర్ని పటాయించినట్టుగా పటాయించినట్టుగా వాళ్ళు తను చెప్పింది. తను బాగా డబ్బులు బాగా డబ్బులు సంపాదించాడు కాబట్టి వాళ్ళ వాళ్ళ నాన్న ఆ రోజుల్లోనే ఆ కూతురు అంటే పడి చచ్చిపోయేవాడు అనమాట. ఆ పాప అంటే చాలా ఇష్టం అనమాట. అందులో సంగీతం నేర్చుకుంటుంది, తెల్లగా మెరిసిపోయే రంగు. అయితే ఇట్లా ఇలా తాళం వేస్తుంటే ఈ తాళం ఈ చెయ్యి అటు ఇటు ఇట్లా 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 కదులుతుంటే ఆ చేతికి ఒక రకమైన ఒక అలంకరణ చేయాలని ఈ కెంపులతో గాజులు కొన్నాడండి. ఎంత గొప్పవాడో చూడండి, ఎంత గొప్ప తండ్రి అంటే అట్లా ఉన్నాడు. మా మూర్తి ఉన్నాడు, పనికిరాని తండ్రి. మా అమ్మాయికి ఎప్పుడు కూడా ఒక గుడ్డ ముక్క, ఒక చిన్న గౌను ముక్క కూడా కొనలేదు. ఆ తండ్రికి కడుపులో చెడబుట్టాడంట నేనైతే. కాబట్టి ఏంటంటే అమ్మ అమ్మాయికి అట్లాగూ కెంపుల రాళ్ళు రాళ్ళు గోల్డ్ అనమాట, పచ్చలు పచ్చలు పొదిగిన రాళ్ళు, ఇట్లాంటివన్నీ ప పచ్చలు పొదిగిన గాజులు, ఇట్లాంటివన్నీ ఆ అమ్మాయికి సెట్లు సెట్లుగా కొనిపెట్టాడు. ఎందుకంటే ఇలా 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 తాళం వేస్తుంటే ఇలా అందంగా చక్కగా కనిపించాలి, నా కూతురు చాలా చాలా అందగత్తె అని. అయితే ఇవన్నీ కూడాను పాపం పెళ్ళైన తర్వాత తీసుకెళ్ళిపోయింది. అవన్నీ కూడాను ఏవో నగలన్నీ కూడాను మాయమైపోయినట్టుగా చెప్పారు. మొత్తానికి విజయ్ చంద్ర సరిగా చూసుకోలేదు. అతను ఇచ్చిన ఆశలు, అతను పెట్టిన ఆశలు, అతను ఇచ్చిన భరోసా అవన్నీ కూడా ఏవీ కనిపించలేదు. మొత్తానికి అతని వేరే చెడు స్నేహాల వల్ల, నాకు తెలిసిన విషయం, చెడు స్నేహాల వల్ల, ఇంకొక వల్ల ఇంకొకళ్ళ వల్ల ఏదో ఏదో అతని పర్సనల్ జీవితం, వ్యక్తిగత జీవితంలో ఇంకొంతమంది ఎవరో ఆడవాళ్ళు, ఇంకొక ఆడ వ్యక్తి ఉన్నది అని ఈ అమ్మాయికి గట్టిగా నమ్మకం కలిగింది. ఎందుకంటే అదే ఆడవాళ్ళు, అదే ఆడ వ్యక్తి వీళ్ళున్న ఇంట్లో విజయ్ చంద్ర ఎవరినైతే ఎక్కడైతే తీసుకెళ్ళాడో ఈ పాపని పెళ్లి చేసుకుని అక్కడ ఒక ఆడ మనిషి ఉండేది అని తెలుసుకున్న తర్వాత ఈ అమ్మాయి జాగ్రత్తగా బయటపడిపోయింది అక్కడి నుంచి. తర్వాత ఎక్కువ రోజులు లేరండి, ఒక సంవత్సరం రెండేళ్ళు మాత్రం ఉన్నట్టున్నది. వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు, విజయ్ చంద్రను ఈ అమ్మాయి పాప లక్ష్మీకాంతం. తర్వాత నేను డెబ్బై ఎనిమిది ఆ టైంలో, డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది టైంలో విడాకులు అయిపోయినాయి వీళ్ళకి. అన్నీ నాకు బాగా గుర్తు, ఎందుకంటే నాకు పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. కానీ రిపబ్లిక్ సీతారామయ్య గారని రిపబ్లిక్ ప్రొడక్షన్స్, బొబ్బిలి యుద్ధం, పల్నాటి యుద్ధం ఇది తీసినవాడు, బొబ్బిలి యుద్ధంలో హీరోగా కూడా జమునతో పనిచేశాడు. ఆయన దగ్గరుండి విడాకులు ఇప్పించాడు. గొప్ప పెద్ద లాయర్ ఒక ఆయన, ఎన్సీఆర్ ఎన్సి రాఘవాచార్య అని. అబ్బో ఆయన ఎంజీఆర్కి బాగా దగ్గర దగ్గర మనిషి, ఎంజీఆర్కి లాయర్ అనమాట. అట్లాంటి వ్యక్తి ఈ మధ్యలో పెట్టి విడాకులు ఇప్పించాడు. మొత్తానికి అట్లా జరిగిపోయింది. అయినా ఏమైనప్పటికీ కూడాను పాప అనే ఆ పాప అనే ఒక ఒక ఇమేజ్ నాకు ఎప్పుడు ఒక ఒక ట్యాబ్లెట్ రూపంలో నాతో ఎప్పుడూ ప్రయాణం చేస్తుందంటాను. ఎందుకంటేనండి, నేను నన్ను బాధ పెట్టిన వాళ్ళని నేను క్షమించనండి, మర్చిపోను అని చెప్పను, మర్చి మర్చిపోతానా మర్చిపో క్షమించను. కానీ నాకు ఏదన్నా చిన్న ఎంత ఉపకారం చేసిన వాళ్ళని కూడా నేను ఎప్పుడు మర్చిపోనండి, నేను ఎప్పటికీ మర్చిపోను. నేను ఎప్పుడు కూడా నన్ను కృతజ్ఞతగా ఉంటాను వాళ్ళ అట్లాంటి వాళ్ళల్లో. నిజంగా ఆ మూర్తి చెల్లెలు ఈ అమ్మాయి ఎందుకైందో తెలియదు. మా అమ్మాయికి ఈ ఈ ఏరీస్కి నున్ను ఈ లిబ్రాన్స్కి కూడాను కామన్ శత్రువులు ఎవరన్నా ఉన్నారంటే క్యాన్సేరియన్స్. ఆ క్యాన్సేరియన్ ఎవరంటే మూర్తి అన్నమాట. కాబట్టి ఏంటంటే మా తా మా తా మా అన్నయ్యని నేను విభేదిస్తున్నాను అని చెప్పలేరు కదా ఎవరు కూడా. ఆ రోజుల్లో మళ్ళీ పాత పాత భావాలున్న మనిషి కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ నా మీద మాత్రం నన్ను బాగా నన్ను సొంత చిన్న చెల్లెలు ఒక ఒక బేబీ బేబీ సిస్టర్ లాగాను లేకపోతే బాలిక వధువులాగా ఒక చిన్న పిల్లలాగా చూసుకుంటూ నన్ను చాలా చాలా ప్రేమగా చూసుకునేది. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు అమ్మాయి పోయింది అని ఆ మధ్య రెండు రెండు మూడు సంవత్సరాల క్రితం మా అమ్మాయి చెప్పింది అనమాట. మా అమ్మాయికి ఎవరో కామన్ ఫ్రెండ్ ఎవరో కామన్ వాళ్ళు ఎవరో చెప్పటం చెప్పటం వల్ల తెలిసింది. కానీ ఏ ఏ లోకానున్నా కానీ ఆ అమ్మాయికి పాపకి ఆత్మకి శాంతి కలగాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఆ అమ్మాయి నిజంగాను ఎంత సుఖపడాలో ఆ సుఖపడలేదు నిజంగాను ఏమాత్రం కూడాను. మధ్యలో సినిమాల్లో పాపం కోరసులు కూడా పాడుతూ ఉండేది. నిజంగా మంచి మంచి టాలెంటెడ్, మంచి మనిషి, మంచి మనిషిగా ఎంతో గొప్ప వ్యక్తి. కా కానీ ఏంటంటే నిజంగా ఆడపిల్లలు చాలామంది ధైర్యం చేసి బయటకు వచ్చింది విజయం ఎవరినైతే పెళ్లి చేసుకుందో అక్కడ ఆ నటుడు నుంచి బయట. కానీ ఇంకోసారి పెళ్లి చేసుకుంటే బాగుండేది అని నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. తనకి కనీసం ఒక మంచి ఒక ప్రేమ ఆదరణ దొరికేవని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. సో అదండి సంగతి. ఏ లోకంలో ఉన్న పాప మాత్రం మనసు మనసు ఆవిడ ఆత్మకి శాంతి జరగాలి, శాంతి కలగాలి. నాకు మాత్రము పాప ఎప్పుడు ఎప్పుడు ఒక దేవతలాగా ఒక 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 చక్కటి ఒక ఒక చక్కటి అక్కయ్యలాగా అని అనుకుంటా. కానీ ఏదో నాకేదో ఆడపడుచు, నాకేదో అవి, నాకు గోంగూర పచ్చళ్ళు ఇవన్నీ నాకు I don't believe in all these relationships అండి. వన్ టు వన్ రిలేషన్షిప్. కానీ ఏంటంటే పాపకి నాకు ఉన్న వన్ టు వన్ రిలేషన్షిప్ ఏంటంటే చక్కగా నాకు అన్ని ఆ పచ్చళ్ళు గిచ్చళ్ళు అవన్నీ నా నాలుకి రాసే నా నా నోట్లో మందేసి పటక్కుమని వేయించేసి నా వీపు మీద ఇట్లా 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 తట్టేది, ఏం పర్వాలేదు పోయింది. నిజంగా అట్లాగ అలవాటు అయిపోయింది అనమాట. లేకపోతే నాకు నిజంగాను ఏడ్చేదాన్ని, పా ట్యాబ్లెట్లు చూస్తే ఏడ్చేదాన్ని అది. కానీ కానీ ఇవాళ ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను, మీకు సప్లిమెంట్స్ సప్లిమెంట్స్ చూపించాను కదా, అవన్నీ వేసుకుంటున్నానంటే ఓన్లీ because of papa అంట. That credit credit goes to papa only అంట. papa love you papa, ఎక్కడున్నావో కానీ ఆనందంగా ఉండు. కానీ ఏంటంటే నాకు ఈ ఆత్మలు ఈ పునర్జన్మలు వీటి మీద నమ్మకం లేదు. కానీ ఏంటంటే జీవితంలో ఈ భూమి మీద నేనున్న టైంలో తను కూడా ఉన్నది, నాకు ఎంతో ప్రేమనిచ్చిన ఆ పాపకు మాత్రం కోటి కోటి నమస్కారాలు చెప్తున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, love you all, bye.